ఈ వాటర్ ఇప్పుడు ఈ చెరువులో నీళ్ళు ఎప్పుడన్నా అప్పుడున్నాయి, ఇప్పుడు కొత్తగా తవ్వారు ఇది?
ఉన్నాయి మామూలుగా కుంట వానలు వచ్చే నీళ్ళు ఉంటుందా?
అప్పటికేం ఉంది, అప్పటికి కూడా కాకుండా
ఆ! ఇప్పుడు నీళ్ళు కొత్తగా తీసుకొచ్చారా? పైపు లైన్ వేసారా?
పైప్ లైన్ వేశారు.
ఆ! అంటే ఎప్పుడు నీళ్ళు ఉండేలాగానా? ఆ! ఏ ఏ ఏ నదిలోంచి ఇది వస్తుంది?
ఎప్పుడు పార్నపల్లి రిజర్వాయరే.
పాయపాలెం నుంచి ఇక్కడికి నీళ్ళు తెప్పించారు పైపుల ద్వారానా? ఆహా!
రాజశేఖర రెడ్డి హయాంలోనే ఇదంతా జరిగిండేది.
ఆ!
ఆయన వేసి పెట్టినటియే.
ఆ! తర్వాత 5 ఏళ్ల పాటు ఇది ఇప్పుడు కంప్లీట్ చేశారు. ఇప్పుడు నీళ్ళు వస్తుంది.
ఇగో నీళ్ళు వస్తాయి.
ఓకే. ఇక్కడ ఎన్ని ఎకరాలకి అందుతాయన్నమాట ఈ నీళ్ళు? ఇది నాకు తెలిసి.
అదే ఇవా
ఆ! ఆ!
ఎకరాల గురించి కాదు ఇది,
మొత్తం ఎకరాల గురించి కాదు,
ఆ!
మన బోర్లలో నీళ్లు ఇముడతాయి కాబట్టి
ఇక్కడ నీళ్లు స్టోరేజ్ అనేది పెట్టినా అంటే ఈ మండలం అంతా నీళ్లు ఇంకుతాయి, భూగర్భ జలాలు బోర్లకు.
ఆ! ఆహా! అచ్చా! ఆ! ఇంకుడు గుంటలాగా. ఈ దీంట్లో
బోర్లకు నీళ్లు ఇంకేదానికే ఇక్కడ ఈ స్టోరేజ్ నీళ్ళు పెడతాండేది.
ఆ!
చెడిపోకుండా నీళ్లు
నీళ్ళు
ఒకప్పుడు ఈ బోర్లు ఎత్తిపోయాయంట కదా, నిజమేనా?
బోర్లలో నీళ్ళు ఉంటాయి. ఎత్తిపోయినాయి.
ఎత్తిపోయి చాలా ఇబ్బందులు పడినాము.
ఆ! ఇప్పుడు అలాంటిది లేదా?
అటువంటి
ఆ!
6 ఏళ్ళు
బాగా
ఇప్పుడు ఎన్ని అడుగులకు వస్తుంది బోర్లు?
అప్పటికి ఎత్తిపోయినాయి.
ఇప్పుడు ఎన్ని అడుగులు బోర్లు వస్తాయి?
ఇప్పుడు వచ్చేదంతా 250 అవతలన్నీ ఉన్నాయి.
ఆ! అప్పుడు?
అప్పుడు 1100 1200 ఉన్నాయి.
అచ్చా! అంత బాగా కిందకెళ్ళేవాళ్ళా? ఆ!
నీటి లెవెలు అప్పుడు కూడా 1400 వేసినట్టు కూడా ఎత్తిపోయినాయి.
1400 కూడా నీళ్ళు అయిపోయినాయి.
ఆ!
ఎత్తిపోయి.
ఎప్పుడు రాజశేఖర రెడ్డి పార్నపల్లె డ్యామ్ కట్టి రిజర్వాయర్ ఇడిచినాడో, కాలువలు తీసి కాలువలన్నీ తయారు చేయించి తీపిచ్చి నీళ్ళు వదిలినాడో ఆ నుండి సమృద్ధి అయింది బా ఎగసాయం ఇక్కడ.
ఆ! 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 అబ్బా! రాయలసీమ అంతా. ఆ!
అది ఇదంతా మాకు రాజశేఖర రెడ్డి దీపమే.
ఓకే. ఆ!
ఆయన దీపమే ఈ పొద్దు మాకు అనుకో ఎలుగు.
ఆ! ఓకే. జగన్ గారు? జగన్.
జగన్ వచ్చినాక ఈయనోడుగా అన్నీ చేసినాడు బాగా. ఏది చేయలే.
అవును.
చెప్పిన పథకాలలో ఏ పథకం చేయలేదో జగన్మోహన్ రెడ్డి సారు చెప్పమని ఎవరినో.
మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా 6 గ్యారెంటీ పూర్తి చేసా అంటున్నాడుగా.
ఏం చేసినాడు చంద్రబాబు నాయుడు?
ఆ!
ఏం చేసినాడు? వచ్చిన అద్దు కట్టుకొని ఏంది చేసిందంటూ చంద్రబాబు నాయుడు లేదు.
ఆ!
ప్రజలు నోటికి చేతికి కొట్టుకుంటున్నారు.
ఆ!
అదే జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో చెప్పిన నిధులు అన్నీ ఖచ్చితంగా ఇచ్చినాడు, ప్రజలకు అందరికీ అందినాయి.
ఆ! ఆ!
బాగా బతికినారు.
బాబు.
ఇప్పుడు ఇబ్బందులు పడుతున్నారు ప్రజలంతా.
ఆ!
ఈ పరిపాలనలో చంద్రబాబు పరిపాలనలో చాలా ఇబ్బందులు సమస్యలు ఎదుర్కొంటున్నారు ప్రజలు.
ఆ! ఆ!
గోడాడుతున్నారు. ఒక్క పథకం చేయలే.
ఆ! అంతా అట్లా ఉందా?
అంత అట్లే ఉంది.
ఆ! ఇప్పుడు
ఇంత దుర్మార్గమైన పాలన ఎక్కడా చూడలే.